Hi friends, welcome to Vijayawada Property. Shri Bhuvaneswari projects వారి గోల్డెన్ మెడోస్లో ప్రస్తుతానికి అయితే మనం ఉన్నామండి. యాక్చువల్లీ ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మొదలైనవి. ఇది వచ్చేసి forty acres premium gated community project లాగా లాంచ్ అయ్యింది. ఆల్రెడీ బుకింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఫేజ్ వన్లో ఆల్మోస్ట్ బుకింగ్స్ అన్ని కంప్లీ బుకింగ్స్ అన్ని అయిపోవచ్చినాయి. ఫేజ్ టూలో కూడా ప్లాట్స్ చాలా వరకు ప్లాట్స్ ఉన్నాయి. సో ప్రెసెంట్ అయితే ఈ లొకేషన్ హైలైట్స్ చూసుకుంటే మనకు ప్రపోజ్డ్ మూలపాడు ఐకానిక్ బ్రిడ్జ్కి within one one point five కిలోమీటర్స్లో ఉంటుంది. అండ్ ఇది కోర్ క్యాపిటల్ నుంచి ఎన్ థర్టీన్ రోడ్ నుంచి మూలపాడు హైవేకి మనకి ఫైవ్ పాయింట్ టూ కిలోమీటర్స్ కూడా మూలపాడు ఐకానిక్ బ్రిడ్జ్ అనే ప్రపోజల్లో ఉంది. ఇది ఫైవ్ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఆల్రెడీ సాయిల్ టెస్ట్లు కూడా కంప్లీట్ అయినాయి. అండ్ ఇన్నర్ రింగ్ రోడ్కి ఇన్సైడ్ వస్తుంది. అండ్ అవుటర్ రింగ్ రోడ్కి కూడా మనకి five five to six kilometers ఉంటుంది. సో రాజధానికి విత్ ఇన్ సెవెన్ కిలోమీటర్స్లో ఉంటుంది. అండ్ ఎగ్జిస్టింగ్గా ఉన్న హైదరాబాద్ విజయవాడ హైవే హైవే ఏదైతే ఉందో అది సిక్స్ లేన్ కాబోతుంది. అండ్ వెస్ట్ బైపాస్ ఆల్రెడీ వచ్చింది. అండ్ ఈ జోన్ కూడా బాగా డెవలప్ అయ్యే జోన్, ఎందుకంటే ఇక్కడ పరిటాలలో ఒక లాజిస్టిక్ హబ్ అని అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ నంబూరు నుంచి ఎర్రుపాలెం రైల్వే లైన్లో భాగంగా పరిటాలలో ఒక పెద్ద రైల్వే స్టేషన్ వస్తుంది. సో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ బాగా డెవలప్ బాగా డెవలప్ అవుతుంది. అండ్ ఇది మూలపాడు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంకి కంటే ముందర ఉంటుంది. మనకి హైవే నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. క్రికెట్ స్టేడియం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉంది. అండ్ ఒక అకాడమీ కూడా ఇక్కడికి రాబోతుంది. అండ్ ఈ ఈ జోన్ అంతా కూడాను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ విరివిగా ఉన్నాయి. Nimra Educational Society of Engineering and Medical College, అలాగే R K Engineering College, Gurukul International School, M I C College of Engineering మన కంచికచర్ల దగ్గర, and Amritsar Engineering College, M V R Engineering College. ఈ విధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ బాగా ఎస్టాబ్లిష్ అయ్యింది. ఇక్కడ స్పోర్ట్స్ సిటీ డెవలప్మెంట్ కూడా గవర్నమెంట్ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో పెద్ద international cricket stadium, so integrated sports development అనేది మనకి రాయపూడి దగ్గర నుంచి ఇటు మూలపాడు దాకా ఇదంతా ఈ జోన్ అనేది ఐడెంటిఫై చేసి బాగా గ్రో అవుతున్న ఏరియా. సో ప్రెసెంట్ అయితే ఇందులో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి. ఇందులో ప్రైసెస్ అయితే వెస్ట్ ఫేసింగ్ పదిహేను వేల ఐదు వందలు, ఈస్ట్ ఫేసింగ్ పదహారు వేలు, అలాగే నార్త్ ఈస్ట్ ఫేసింగ్ పదిహేడు వేలకి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయండి. సో మరిన్ని డీటెయిల్స్కి nine five one five three one four two seven four number contact అవ్వండి. Thanks for watching.